నిర్మల్ జిల్లా కాలు మండల కేంద్రంలో రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు ఈ అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలకు భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు ప్రజల భూ సమస్యలు తీర్చాలన్న ఉద్దేశంతో భూభారతి చట్టం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిందని తెలిపారు ఎంతో మంది రెవెన్యూ ఉద్యోగులు భూ చట్టాల నిపుణులు రిటైర్డ్ ఉద్యోగులు న్యాయ నిపుణులను సంప్రదించి భూభారతి చట్టానికి సమగ్ర రూపాన్ని తీసుకువచ్చామన్నారు ఈ చట్టం ద్వారా గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారులను నియమించనున్నట్లు తెలిపారు భూ సమస్యల సత్వర పరిష్కారానికి గ్రామ స్థాయి అధికారులు కృషి చేస్తారని తెలిపారు భూభారతి చట్టం ప్రకారం భూ వివాదాల పరిష్కారం కోసం ఆర్డీఓ కలెక్టర్ సిసిఎల్ఏ స్థాయిలో అప్పీల్స్ చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించిందని తెలిపారు భూ సమస్యలపై అనుభవజ్ఞుల ఉచిత సలహాలు కూడా పట్టా మార్పుడి ప్రక్రియ అవుతుందన్నారు గత ప్రకారం చట్టంలో ఉన్న సాదా బైనామా ప్రక్రియను తిరిగి తీసుకువచ్చామని తెలియజేశారు ఈ నూతన చట్టం ప్రకారం భూ కమతాలకు భూదార్ కార్డులు మంజూరు చేయబడతాయన్నారు భూములు ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా దరఖాస్తులు చేసుకుని భూభారతి చట్ట ప్రకారం సమస్యలు తీర్చుకోవాలన్నారు ఈ భూభారతి అవగాహన సదస్సులో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ భాంసా ఆర్డీఓ కోమల్ రెడ్డి మండల ప్రత్యేక అధికారి శ్రీనివాస్ తహసీల్దార్ లింగమూర్తి ఇన్ఛార్జ్ ఎంపీడి ఓ భైంసా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనంద్రావు పటేల్ పిఎస్సిఎస్ చైర్మన్ నారాయణరావు పటేల్ ప్రజలు రైతులు ఇతర అధికారులు పాల్గొన్నారు పేపర్ తీసుకొని రెవెన్యూ దగ్గర చుట్టూ తిడగడం పరిష్కారం కాలే అంటే కాలే అంటే సివిల్ కోర్ట్ దగ్గర పోయి తిరగడం ఇది అవన్నీ లోపు మన తీయాలి రైతుకి ఏదైనా సమాధానం ఇవ్వాలి ఆ ఆలోచన తోటి స్టేట్ లెవెల్లో హైదరాబాద్ లెవెల్లో ఒక పెద్ద కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు కాదు పోయిన సంవత్సరం గతం సంవత్సరంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఆ కమిటీలో రెవెన్యూ ఆఫీసర్స్ రైతు గ్రూప్స్ అసోసియేషన్ లాయర్ చాలా మంది ఆ కమిటీలో వచ్చి పాత ధరణి యాక్ట్ లో ఏమున్నాయి మన రాష్ట్రంలో ఎలాంటి సమస్య ఉన్నాయి రైతుకి అవన్నీ సమస్య రాసి ఇది ఎట్లా పరిష్కారం ఇవ్వాలి అది డిస్కషన్ చేయడం జరిగింది అది డిస్కషన్ చేయడం జరిగింది చాలా లోతు డిస్కషన్ చేసి సెక్షన్ యాడ్ చేసి ఇది కొత్త భూ భారతీయ ఈ రోజు మన తెలంగాణ గవర్నమెంట్ మన ముందు తీసుకురావడం జరిగింది సో అర్థం ఏంటి మన పాత ధర్మి యాక్ట్ చేంజ్ అయింది అదే ఒక ఫస్ట్ అర్థం సెకండ్ ఈ యాక్ట్ లో ఏమేం చేంజ్ అయింది మీకు ఎట్లా సమాధానం ఉంటుంది దీని గురించి నేను మాట్లాడుతున్నాను పది నిమిషాలు ఉపయోగపెట్టాను ఎంతకు ముందు గతంలో మన దగ్గర కూడా మన మండే గ్రీనర్స్ లో పోయినప్పుడు లేకపోతే నేను సొంత కూడా చాలా అందరికీ తెలుసు ఎక్కడైనా పోయిన ఉన్నప్పుడు రైతు సమస్య కొన్ని రకంగా ఉంటుంది ఎలాంటి సమస్య చెప్తాము నా తాత నాన్న చనిపోయారు మన ముగ్గురు అన్న తమ్ముడు ఉన్నాము నా అన్న పేరు ఎక్కారు నాకు తెలియకుండా నాకు నోటీస్ రాలే కానీ అన్న పేరు ఎక్కినై ఉన్నాయి ఎలా ఇవ్వరు గతంలో సంతకం పెట్టారు వాళ్ళకి పట్టబాసులు కూడా వచ్చింది కదా ఇప్పుడు నేను ఏం చేయాలి ఇది ఒక కామన్ సమస్య ఇంటి మీ ఇంటి తా కాకపోతే బాబు మీరు సివిల్ కోర్టు వెళ్ళాలి ఎందుకంటే ఎంత పంచారు ఏం పంచారు మనకి తెలియదు అండ్ పాత ధరణి యాక్ట్ లో ఒకవేళ పాస్బుక్ ఇచ్చారు అంటే ఫర్దర్ గా కోర్ట్ నుంచి మీకు పరిష్కారం కావాలి ఇప్పుడు ఏం మార్పు అయింది నాకు తెలియదు ఇక్కడ ఎవరికి ఇది సమస్య ఉంది కానీ ఇది జనరల్ ఒక మార్పు వచ్చింది రెండు ఎట్లా అండి కొంతమంది ఏమంటున్నారు అంటే అస్సలే పేరు అస్సలే లేదు మిస్సింగ్ సర్వే నంబర్ కింద ఉంది మిస్సింగ్ సర్వే నంబర్ అనమాట మన రెవెన్యూలో వర్డ్ యూస్ చేస్తున్నాము మరి మనం ఏం చేయాలి అలాంటికి మీరు పరిష్కారం ఇప్పుడు యాక్ట్ లో తీసుకోవచ్చు థర్డ్ సమస్య కొంతమంది చెప్పారు ల్యాండ్ అక్విజిషన్ లో ఈ భూమి పోయింది మీకు పోయిన ట్వంటీ గుంటూరు